హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారత రాజ్యాంగంలో ఎన్ని భాగాలు ఉన్నాయి, రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎన్ని భాగాలు ఉన్నాయి, ప్రస్తుతం ఎన్ని భాగాలు ఉన్నాయి అనే విషయాల గురించి ప్రశ్నలు సమాధానాల రూపంలో చర్చించుకుందాం. క్వశ్చన్ నెంబర్ వన్, మౌలిక రాజ్యాంగంలో భాగాల సంఖ్య ఎన్ని? ఆప్షన్ ఏ ఇరవై రెండు భాగాలు, ఆప్షన్ బి ఇరవై నాలుగు భాగాలు, ఆప్షన్ సి ఇరవై ఐదు భాగాలు, ఆప్షన్ డి పద్దెనిమిది భాగాలు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇరవై రెండు భాగాలు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. క్వశ్చన్లో మౌలిక రాజ్యాంగంలో భాగాల సంఖ్య ఎన్ని అని అడిగారు. అంటే ప్రస్తుతం ఉన్నవి కాకుండా రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పటివి, అంటే ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై నాటికి ఎన్ని భాగాలైతే ఉన్నాయో వాటిని మనము సమాధానంగా గుర్తించవలసి ఉంటుంది. సో మన ఆన్సర్ ఆప్షన్ ఏ ఇరవై రెండు భాగాలు. సెకండ్ క్వశ్చన్, ప్రస్తుతం భారత రాజ్యాంగంలో భాగాల సంఖ్య ఎన్ని? ఆప్షన్ ఏ ఇరవై ఐదు భాగాలు, ఆప్షన్ బి ఇరవై నాలుగు భాగాలు, ఆప్షన్ సి ఇరవై రెండు భాగాలు, ఆప్షన్ డి పన్నెండు భాగాలు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇరవై ఐదు భాగాలు. ఇక్కడ మనం మొదటి క్వశ్చన్లో మౌలిక రాజ్యాంగంలో ఇరవై రెండు భాగాలు అని చెప్పుకున్నాం. ప్రస్తుతం ఇరవై ఐదు భాగాలు ఉన్నాయి. అయితే ఈ మూడు భాగాలు ఏ విధంగా రాజ్యాంగంలో చేర్చారు అనే విషయాలను గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. మొదటగా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏడవ భాగాన్ని మరియు తొమ్మిదవ భాగాన్ని రాజ్యాంగం నుంచి తొలగించారు. ఇక్కడ ఏడవ భాగం గురించి తెలుసుకోవాలంటే దీనికంటే ముందు పంతొమ్మిది వందల యాభైలో రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు భారతదేశంలో రాష్ట్రాలు ఎన్ని విధాలుగా ఉండేటివి, అవి ఏవి అనే విషయాలని మనం తెలుసుకోవాలి.
మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉండేటివి. వీటిని నాలుగు రకాలుగా విభజించారు. అవి పార్ట్ ఏ రాష్ట్రాలు, పార్ట్ బి రాష్ట్రాలు, పార్ట్ సి రాష్ట్రాలు, పార్ట్ డి రాష్ట్రాలు అని నాలుగు రకాలుగా విభజించారు. పార్ట్ ఏలో తొమ్మిది రాష్ట్రాలు ఉండేవి, పార్ట్ బిలో తొమ్మిది రాష్ట్రాలు ఉండేటివి, పార్ట్ సిలో పది రాష్ట్రాలు, పార్ట్ డిలో ఒక రాష్ట్రం. మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్రాలను నాలుగు భాగాలుగా విభజించారు. పార్ట్ బి రాష్ట్రాలుగా హైదరాబాదు, జమ్మూ కాశ్మీరు, మధ్య భారత్, మైసూరు, పాటియాలా, రాజస్థాన్, సౌరాష్ట్ర, కొచ్చిన్, వింధ్యా అనే ఈ తొమ్మిది రాష్ట్రాలు పార్ట్ బి కింద చేర్చబడ్డాయి. అలానే తొమ్మిదవ భాగం కింద పార్ట్ డి రాష్ట్రమైనటువంటి అండమాన్ నికోబార్ దీవులు ఉండేటివి. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ ఏడవ భాగాన్ని మరియు తొమ్మిదవ భాగాన్ని రాజ్యాంగం నుంచి తొలగించారు. దీంతో రాజ్యాంగంలోని భాగాల సంఖ్య ఇరవై రెండు నుంచి ఇరవైకి తగ్గింది. అలానే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో నూతనంగా ఫోర్ ఏ అనే భాగాన్ని, ఫోర్టీన్ ఏ అనే రెండు కొత్త భాగాలను రాజ్యాంగంలో చేర్చడం వలన భాగాల సంఖ్య మళ్ళీ ఇరవై రెండుకు పెరిగింది. అలానే పంతొమ్మిది వందల తొంభై మూడులో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తొమ్మిదవ భాగాన్ని రాజ్యాంగంలో చేర్చారు. దీంతో ఇరవై రెండు నుంచి ఇరవై మూడుకి పెరగడం జరిగింది. నూతనంగా చేర్చిన ఈ తొమ్మిదవ భాగం అనేది పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించినది. అలానే పంతొమ్మిది వందల తొంభై మూడులో డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో తొమ్మిది ఏ అనే భాగాన్ని నూతనంగా చేర్చారు. ఈ తొమ్మిది ఏ అనే భాగం పట్టణ ప్రభుత్వాలకు సంబంధించినది. దీంతో రాజ్యాంగంలోని భాగాల సంఖ్య ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగుకు పెరిగింది. చివరగా రెండు వేల పన్నెండులో తొంభై ఏడవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగంలో తొమ్మిది బి అనే నూతన భాగాన్ని రాజ్యాంగంలో చేర్చారు. నైన్ బి అనే భాగం సహకార సంస్థల గురించి తెలియజేస్తుంది. దీంతో రాజ్యాంగంలోని భాగాల సంఖ్య ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదుకు పెరగడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఇరవై రెండు భాగాల నుంచి ఇరవై ఐదు భాగాలకు ఏ విధంగా అదనపు మూడు భాగాలు చేర్చబడ్డాయి అనే విషయాలను రాజ్యాంగ సవరణ చట్టాలతో సహా పూర్తి వివరణతో తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో అతిపెద్ద భాగం ఏది? ఆప్షన్ ఏ ఐదవ భాగం, ఆప్షన్ బి ఆరవ భాగం, ఆప్షన్ సి మూడవ భాగం, ఆప్షన్ డి ఇరవై ఐదవ భాగం. ఆన్సర్ ఆప్షన్ ఏ ఐదవ భాగం. కారణం, ఐదవ భాగం అనేది యాభై రెండవ అధికరణ నుంచి నూట యాభై ఒకటవ ఆర్టికల్ వరకు మొత్తం తొంభై తొమ్మిది ఆర్టికల్స్ను కలిగి ఉంటుంది. ఇందులో యాభై రెండవ అధికరణం నుంచి డెబ్బై ఎనిమిదవ అధికరణం వరకు కేంద్ర కార్యనిర్వాహక శాఖ గురించి తెలియజేస్తాయి. కేంద్ర కార్యనిర్వాహక శాఖ కిందికి రాష్ట్రపతి గురించి, ఉపరాష్ట్రపతి గురించి, ప్రధాని మంత్రిమండలి గురించి, అటార్నీ జనరల్ గురించి ఈ అధికరణలు తెలియజేస్తాయి. అలానే డెబ్బై తొమ్మిది నుంచి నూట ఇరవై రెండు అధికరణం వరకు కేంద్ర శాసన నిర్మాణ శాఖ గురించి తెలియజేస్తాయి. ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీ అనేది రాష్ట్రపతి యొక్క శాసన అధికారాల గురించి తెలియజేస్తుంది. రాష్ట్రపతి శాసనాధికారాలు అంటే ఆర్డినెన్స్ జారీ చేయడం గురించి ఆర్టికల్ వన్ ట్వంటీ త్రీ తెలుపుతుంది. అలానే వన్ ట్వంటీ ఫోర్ నుంచి వన్ ఫార్టీ సెవెన్ ఆర్టికల్ వరకు కేంద్ర న్యాయశాఖ అంటే సుప్రీంకోర్టు గురించి వివరించడం జరుగుతుంది. అలానే వన్ ఫార్టీ ఎయిట్ నుంచి వన్ ఫిఫ్టీ వన్ ఆర్టికల్ వరకు కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ గురించి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి రాజ్యాంగంలోని భాగాలన్నింటిలోకెల్లా అతిపెద్ద భాగం ఐదవ భాగం. Thank you friends. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.